ఓం నమః శివాయ. మన శివశంకర కృప యూట్యూబ్ ఛానల్ యందు అందరికీ చదువుకోవడానికి వీలుగా ఇప్పటిదాకా అనేక స్తోత్రాలను మరియు శ్లోకాలను వీడియోల ద్వారా అప్లోడ్ చేశాం. ఇప్పుడు మన యొక్క సంస్కృతి సాంప్రదాయానికి మరియు దైవిక పూజా కార్యక్రమాలకు ఎంతో అనుసంధానంగా ఉంటూ ముఖ్య పాత్ర పోషించేటువంటి జ్యోతిష శాస్త్రాన్ని తెలుసుకోవడంలో భాగంగా జ్యోతిష్యం నేర్చుకుందాం అని ఒక సిరీస్ని ప్రారంభించాం. ఇందులో ప్రతిరోజు ఒక వీడియోను అప్లోడ్ చేస్తాము. ఈ విధంగా మనం జ్యోతిష శాస్త్రం యందు అవగాహనను పెంచుకుందాం. ఓం నమః శివాయ. ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. జ్యోతిష్యం నేర్చుకుందాం మొదటి రోజు. అసలు పంచాంగం అనగా ఏమిటి? తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము అనే ఈ యొక్క 5 భాగాలని పంచాంగము అని అంటారు. అందులో మొదటిది తిథి. తిథి అనగా ఒక పగలు రాత్రి కలయికను తిథి అని అంటారు. తిథులు మొత్తము 15 కలవు. అవి పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ లేక అమావాస్య. ఈ యొక్క 15 తిథులను కూడా 5 రకాలుగా వర్గీకరించారు. అవి నంద, భద్ర, జయ, రిక్త, పూర్ణ. ఇందులో జయ మరియు పూర్ణ తిథులు ఉత్తమమైనవి మరియు నంద, భద్ర తిథులు మధ్యమమైనవి, రిక్త తిథులు అధమమైనవి. అనగా మనము ఏదైనా కార్యమును ప్రారంభించదలిచినప్పుడు ఉత్తమ తిథులు ప్రథమముగా, మధ్యమ తిథులు మధ్యమంగా, చివరగా అధమ తిథులను చూసుకోవలసి ఉంటుంది. వాటికి ప్రాధాన్యం ఇవ్వవలసి ఉంటుంది. శుక్రవారమున నందతిథులయందు, బుధవారమున భద్రతిథులయందు, మంగళవారమున జయతిథులయందు, శనివారమున రిక్తతిథులయందు, గురువారమున పూర్ణతిథులయందు ఏదైనా కార్యాన్ని ప్రారంభించినా శుభప్రదముగా నుండును, కార్యములు సిద్ధింపజేయును.
చంద్రుని కళలు ఆధారంగా తిథులు తెలియజేయవచ్చు. అమావాస్య తర్వాత వచ్చేది శుక్లపక్షము. శుక్లపక్షంలో మొదట పాడ్యమి, విదియ, తదియ ఈ విధంగా చంద్రుడు పెరుగుతూ పౌర్ణమి వద్ద పూర్ణచంద్రుడిగా ఉంటాడు. ఆ తరువాత కృష్ణపక్షము ప్రారంభమవుతుంది. కృష్ణపక్షములో మరలా పాడ్యమి నుండి అమావాస్య వరకు చంద్రుడు తగ్గుతూ అమావాస్య రోజున పూర్తిగా కనపడకుండా ఉంటాడు. ఇది తిథుల యొక్క వివరణ. వచ్చే వీడియోలో వారముల గురించి తెలుసుకుందాం.